ఓం శాంతి. మనం ఇప్పుడు భగవంతుడి గురించి యథార్థంగా తెలుసుకుందాం. అసలు భగవంతుడు అంటే యథార్థంగా ఎలా ఉంటారు, ఆయన ఉండే దేశం ఏంటి, ఆయన పేరేంటి, మరి భగవంతుడిని ఇన్ని రకాలుగా ఎందుకు పూజ చేస్తున్నారు, దానికి కారణం ఏంటి? ఇన్ని కులాలు ఉన్నాయి, ఇన్ని మతాలు ఉన్నాయి, ఇన్ని జాతులు ఉన్నాయి, ఇన్ని వర్గాలు ఉన్నాయి, ఇన్ని భాషలు ఉన్నాయి. భగవంతుడిని రకరకాలుగా పూజలు చేస్తున్నారు. నీరుని, నిప్పుని, రాయిని, రెప్పల్ని, జంతువుల్ని అన్నిటినీ భగవంతుడు అనుకుని పూజ చేస్తున్నారు. కానీ అందరూ అనేది ఏంటి, గాడ్ is one అంటారు. మరి గాడ్ is one అన్నప్పుడు మరి ఇన్ని రకాలుగా ఎందుకు ఆయన పూజ చేస్తున్నారు చెప్పండి? గాడ్ is one అన్నప్పుడు ఎందుకు అంటే భగవంతుడు ఎవరు అని యథార్థంగా గుర్తించలేని కారణంగా ఆయన మనం ఇన్ని రకాలుగా పూజ చేస్తున్నాం. శివ పరమాత్ముడు కూడా ఇన్ని రకాలుగా వచ్చి మన కోరికలన్నీ కూడా తీరుస్తున్నారు. కానీ గాడ్ is one, భగవంతుడు ఒక్కరే. ఆయన నిరాకార జ్యోతిర్బిందు స్వరూపుడు. ఆయనకి శరీరం అంటూ ఉండదు, మనలాగా జన్మ అంటూ ఉండదు. ఆయన ఒక జ్యోతి, ఒక వెలుగు. ఆయన ఉండే దేశం ఏది అంటే పరంధామం అన్నమాట. పరంధామం ఎక్కడుందంటే ఎక్కడంటే అసలు గాడ్ ఎక్కడున్నారంటే ఎక్కడ చెప్తారు ఎవరైనా? పైన ఉన్నారంటారు, అవునా కాదా? పైన ఉన్నారు అని చెప్తారు భగవంతుడు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్ర మండలాలకు పైన శివ పరమాత్ముడు ఉంటారనమాట. అక్కడ పరంధామం, బ్రహ్మతత్వం, బ్రహ్మలోకం, పరలోకం అని కూడా అంటారు దాన్ని. అది ఎలా ఉంటుందంటే బంగారు వర్ణంతో ప్రకాశవంతంగా ఉంటుంది. అక్కడ చిన్న జ్యోతిలాగా, చిన్న స్టార్ లాగా, చిన్న లైట్ లాగా శివ పరమాత్ముడు విరాజమానమై ఉంటారన్నమాట. అక్కడ పంచతత్వాలు ఏవి ఉండవు, పగలు ఉండదు, రాత్రి ఉండదు, నిరంతరం ప్రకాశవంతంగా ఉంటుంది పరమాత్మ ఉండే ప్రదేశంలో. ఆయన పేరే సదాశివ. నిరంతరం ప్రకాశవంతంగా సుందరంగా ఉంటారు. కళ్యాణకారి, మంగళకారి, శుభకారి అని కూడా ఆయనకి ఎన్నో పేర్లు ఉన్నాయి కదా, అంత మంచి చేసేవాడు అని. అయితే మన ఆత్మల తండ్రి శివ పరమాత్ముడు. గాడ్ is one, పరమాత్ముడు ఒక్కరే. సర్వాత్మల తండ్రి శివ పరమాత్ముడు అనమాట. ఓకేనా? మిగతాది మళ్ళీ రేపు ఉన్న భాగం, మిగతాది నెక్స్ట్ భాగంలో మనం తెలుసుకుందాము. ఓం శాంతి.